రాముడొక అడవిలో సీత ఒక వనములో, రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో. రావణుడు చెరబట్టే సీతమ్మ తల్లిని, రావణుడు చెరబట్టే సీతమ్మ తల్లిని, రాముడేమో వెతకి వెతకి వేసారిపోయెను, రాముడేమో వెతకి వెతకి వేసారిపోయెను. కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా, కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా, రామయ్య సీతమ్మ చల్లగా నుందురా, రామయ్య సీతమ్మ చల్లగా నుందురా. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో. రాముడొక అడవిలో సీత ఒక వనములో. సుగ్రీవుని స్నేహమున వారధిని కట్టిరి, సుగ్రీవుని స్నేహమున వారధిని కట్టిరి, లంక చేరి రావణుణ్ణి సంహరింపజేసిరి, లంక చేరి రావణుణ్ణి సంహరింపచేసిరి. సీతను తెచ్చెను పరీక్ష పెట్టెను, సీతను తెచ్చెను పరీక్ష పెట్టెను, సీతతోడ రామయ్య అయోధ్య చేరెను చల్లగా నుండెను. సీతతోడ రామయ్య అయోధ్య చేరెను చల్లగా నుండెను. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లి అయోధ్యాపురములో.